నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఉత్తరాంధ్ర ప్రజలు వలస కూలీలుగా ఎందుకు వెళ్ళిపోతూ ఉన్నారు? ఉత్తరాంధ్రపై చిన్నచూపు ఎందుకు? ఉత్తరాంధ్ర ప్రజలకు ఉపాధి అవకాశాలు కల్పించాలని ఉత్తరాంధ్ర సాధన సమితి వ్యవస్థాపకులు కన్వీనర్ వేమిరెడ్డి లక్ష్మనాయుడు పాలకులపై మండిపడుతూ ఉన్నారు.
నా పేరు వేమిరెడ్డి లక్ష్మనాయుడు, ఉత్తరాంధ్ర సాధన సమితి వ్యవస్థాపకుడును, కన్వీనర్ను. అయితే మన దేశానికి స్వాతంత్రం వచ్చిన డెబ్భై ఎనిమిది సంవత్సరాలు దాటుతుంది. అయినా సరే మన ఉత్తరాంధ్ర ఉమ్మడి మూడు జిల్లాలు ఇప్పటికీ వెనుకబడి ఉన్నాయి. కారణం ఈ పాలకుల నిర్లక్ష్యం వలన. ఇప్పటికీ కూడా మన పిల్లలు ఉద్ ఉద్యోగాలు లేక, చదువు లేక చాలా సమస్యలు ఏర్పడుతున్నాయి. ఒక్క విషయం చెప్పాలంటే ఇక్కడ మన ఉత్తరాంధ్రలో పుష్కలంగా వనరులు ఉన్న దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం. కారణం ఈ పాలకుల వల్లే. ఇప్పటికీ విద్య, వైద్యం, త్రాగునీరు, సాగునీరు అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నాం. అయితే కారణం ఈ పాలకుల నిర్లక్ష్యం వల్లే. అయితే ఒక్క విషయం మీకు చెప్పాలా, ఇప్పటికీ కూడా మన ఉత్తరాంధ్ర జిల్లాలండి బయట నగరాలకి వలసపోతున్నారంటే కూలి కోసం వలసపోతున్నారు. మన పిల్లలు కూడా వలసపాటు పడుతున్నారు. అయితే దీనికి కారణం కేవలము రాయలసీమ పెత్తందారులు ఇష్టానుసారంగా ఈ ఈ సంపదను దోసుకొని ఈ సంపద దోసుకొని వాళ్ళు ఇష్టానుసారంగా డబ్బు వెదజల్లి ఎన్నికల్లో ఖర్చు పెట్టి ఓట్లు వేసుకొని అధికారం పొందుతున్నారు. ఈ రాజ్యాధికారం వాళ్ళ చేతిలో బందీ అయినది. ఒక్క విషయం చెప్పాలంటే ఇప్పటికీ కూడా వారు అధికారాన్ని ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు విడిపోయిన తర్వాత కూడా రాయలసీమ పెత్తందారులు వాళ్ళే ఈ రాష్ట్రాన్ని ఏలుతున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉత్తరాంధ్ర ప్రత్యేక రాష్ట్రంగా అవతరించే వరకు పోరాటం ఆపమని హిందూపూర్గా తెలియజేస్తున్నాం. ఇంకో విషయం అయితే పేరుకే ప్రజాస్వామ్యం, ఎన్నికల డబ్బు ప్రధానమైనది. ఈ డబ్బు లేనిదే ఈ రాజకీయం లేదు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఇష్టానుసారంగా డబ్బు సం డబ్బు కూడబెట్టుకొని ఎన్నికల్లో ఇష్టానుసారం ఖర్చు పెట్టి అధికారం పొందుతున్నారు. కాబట్టి ఇటువంటి వ్యవస్థలు పోవాలని, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలని, ఈ దేశంలో ఈ రా ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అసలు పరిపాలన లేదు, జరగ జరగలేదు. కారణం అంతా డబ్బుమయం. ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా నేను మూడు ముమ్మాటికి చెప్తాను, ప్ర ఏ ఏ ఎన్నిక కూడా డబ్బు ముఖ్యంగా, డబ్బే ముఖ్యంగా ఈ ఎన్నికల్లో జరుగుతుంది. కాబట్టి ఇటువంటి వ్యవస్థ పోవాలని కోరుతున్నాను.
ఉత్తరాంధ్రను ప్రత్యేక రాష్ట్రం సాధించే వరకు కుల, మత, జాతి, వర్గ, లింగ భేదం లేకుండా అందరూ సమిష్టిగా ఈ ఉత్తరాంధ్ర సాధనకు తోడ్పాటు అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఒక్క విషయం, ఉత్తరాంధ్ర ఇంకా వెనుకబడతారు, మనము ఇంకా ఎన్నాళ్ళు వెనుకబడతారు. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ఈ ఉత్తరాంధ్ర సాధన సమితిలో సభ్యులుగా చేరండి. దీనికి మీ తోడ్పాటు అందించాలని ముఖ్య విజ్ఞప్తి చేస్తున్నాను.